టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు అరెస్టును నిరసిస్తూ ఓయూలో విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు అభిమాన సంఘం జాతీయ అధ్యక్షుడు ఓయూ పరిశోధనా విద్యార్థి తలారి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో విద్యార్థులు నిరసన తెలిపారు. అప్రజాస్వామిక అరెస్టును చూడలేమంటూ కళ్లకు గంతలు కట్టుకుని విద్యార్థులు తమ నిరసన వ్యక్తం చేశారు. చంద్రబాబును వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
A P C M Jaganmohan Reddy, Jaganmohan ప్రజాస్వామిక అరెస్టులు, ప్రజాస్వామిక అరెస్టులు, ప్రజాస్వామిక అరెస్టులు, చంద్రబాబు గారిని వెంటనే అప్రజాస్వామిక అరెస్టులు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని అప్రజాస్వామికంగా నిరాధారమైనటువంటి ఆధారాలతో అర్ధరాత్రి ఒక ఏదో చేరాన్ని నేరం చేసినట్టుగా అర్ధరాత్రి ఆయన బస చేసే బస్సు మీద పడి అరెస్ట్ చేయడం అనేది అప్రజాస్వామిక ఖండిస్తున్నాం. దీనిని నిరసిస్తూ ఈరోజు ఉస్మానియా విశ్వవిద్యాలయం మన ఆర్ట్స్ కళాశాల ఎదుట నారా చంద్రబాబు నాయుడు గారి ఫ్యాన్స్ అసోసియేషన్ జాతీయ స్థాయి అధ్యక్షునిగా ఆధ్వర్యంలో ఈరోజు ఈ అరెస్టును ఖండిస్తున్నాం. దయచేసి ఈ యొక్క అరెస్టును ప్రజాస్వామికవాదులు, ప్రజా సంఘాలు, వివిధ పార్టీలు ఖండించాలి. ఆ ఇవాళ ఈరోజు బాబు గారిని అరెస్ట్ చేస్తారు, రేపు ఇంకో వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ఇలాంటి వ్యక్తి ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం పోరాడి ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం కృషి చేసిన వ్యక్తి మరియు ఈ యొక్క హైదరాబాద్ నగరానికి IT పునాదులు వేసి ఆర్థిక అభివృద్ధికి బాటలు వేసిన అలాంటి నాయకుడిని అరెస్ట్ చేయడం హాస్యాస్పదం. ఎందుకంటే అతను బాబు గారిని అరెస్ట్ చేయడంలో అనేక అంశాలపైన రాజ్యాంగ వ్యవస్థలను వాళ్ళు ఉటంకించారు, రాజ్యాంగ వ్యవస్థలను నిర్వీర్యం చేశారు. చేతిలో అధికారం ఉందని చెప్పి ఆయన అరెస్ట్ చేసిన తీరు వ్యవస్థను మేము ఖండిస్తున్నాం. తప్పు చేస్తే అరెస్ట్ చేయాలి, ఓకే, కానీ ఆ అరెస్ట్ కూడా రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ లోబడి చేయాలి. చేతిలో అధికారం ఉంది, పిచ్చి తూకులకు లెక్క అరెస్ట్ చేస్తామంటే అది వ్యవస్థ కాదు. ఇప్పటికైనా ఎంతోమంది యూత్, మేధావులు, ఇంటలెక్చువల్స్ అరెస్టుని దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అమెరికా లాంటి దేశాలు కూడా ఖండిస్తారు. కాబట్టి దయచేసి ప్రజాస్వామ్య పదవులు అరెస్టును ఖండించాల్సిన కోరుతున్నాం. బాబు గారికి ఒక అభిమాన సంఘంగా, ఆయనకు అభిమాన సంఘంగా ఆయనకి మా స్టాండ్ ఎప్పుడు ఉంటుంది, ఆయన వెంట మేము ఉంటాం. ప్రజాస్వామిక హక్కుల పరిరక్షణ కోసం కృషి చేస్తామని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని వెనక్కి అరెస్ట్ చేయాలి. ఎందుకంటే జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న ఉన్న బాబు గారిని, మా ప్రియతమ నాయకుని ఇలా అరెస్ట్ చేయటం అంటే ఈ వ్యవస్థను ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆయన జెడ్ ప్లస్లో ఉండు, రాజమండ్రి జైలు పెట్టి ఆయనకి కావాల్సిన పొజిషన్స్ ఉన్నాయో లేవో అని చెప్పి కూడా మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. కుటుంబ సభ్యులు చప్పనిచ్చి మిగతా వాళ్ళని రావట్లేదు, రానిట్లేదు. ఇది ఎంతవరకు సమంజసం కాదు.